పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ. గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో వెలిగారు. ఆశయాలు పండించే జీవన.
ముందర దొల్లారి శంకర దగ్గర వాళ్ళకి ఫోన్ చేసి ఈ మధ్య జాయినింగ్ అయిన వాళ్ళు ఎవరెవరు రెండు మూడు రోజులు
అందరికి వేసి మళ్ళీ
మన మన వాళ్ళందరూ
శ్రీనివాసు, నాగార్జున,
మీ పేరు?
కార్తీక్, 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 ప్రకాశం.
నువ్వు ఇట్రా, బేసిన వాళ్ళు ఇట్రా, మళ్ళీ కావాలంటే పోదురు. ఇట్రా పో, పక్క బాండి. మీరు సైడ్ బాండి.
కొంచెం పట్టే పక్కన.
మళ్ళీ కావాలంటే మళ్ళీ మళ్ళీ అందరూ ఉందరు ఒకసారి.
నువ్వు ఉండేది రాజీవ్ నగర్ కాలనీ.
నా ఎవరైనా ఓ యో నిలబడి.
ఏం పని అక్కడ మీకు?
అందరికీ నమస్కారం. తర్వాత ఈరోజు మనం వేంపల్లి మేజర్ పంచాయతీలో భాగంగా రాజీవ్ నగర్ కాలనీలో దాదాపు ఒక ఇరవై ఐదు కుటుంబాలు అందరూ కూడా పార్టీలో చేరడం జరిగాయి. బుజ్జి కానీ నరసింహం కానీ ఇంకా వాళ్ళ అంతా మా మండల టీం ఆధ్వర్యంలో అంతా కూడా రోజు రోజుకు ప్రతిరోజు కూడా ఆఫీస్కు రావడము, మేము పార్టీలో చేరుతామని మాట్లాడుకోవడము, మళ్ళీ ఇంటికి పోతే కూడా వద్దు మాకు ఇక్కడే కండువాలే అని పులివెందుల ఆఫీస్లో కూడా ప్రతిరోజు పార్టీలో చేరికలు, ఇక్కడ కూడా చేరికలు. దీన్ని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందనేది మాకు స్పష్టంగా కూడా చాలా క్లియర్ కట్గా కూడా మాకు అర్థమవుతా ఉంది. తర్వాత ఇప్పుడు అనేక రోజుల నుంచి వేంపల్లి పట్టణంలో మేము అది చేసినామనే వాళ్ళు ఇంకా ఎలక్షన్ టైం దగ్గరికి వచ్చింది, అన్నీ అస్తవ్యస్తంగా అసంపూర్తిగా కూడా పనులన్నీ ఉన్నాయి.
మామూలు ప్రయాణికులు కానీ వాహనదారులు కానీ చాలా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడంతా మీరు గమనిస్తారు. ఇవన్నీ కూడా తప్పకుండా తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆ తర్వాత మేము చేయాల్సిన పనులే ఇవన్నీ. ఇంక వాళ్ళు చేయలేరు. బిల్లులు పెండింగ్ అని భయపడి అంతా మానుకున్నారు. ఒక అద్భుతంగా సుందరంగా చాలా నీట్గా కూడా వేంపల్లి పట్టణాన్ని మేము తీర్చిదిద్దబోతున్నాం. ఇంకో విషయం ఏంటంటే గతంలో మా పార్టీలో లేకుండా ఇంకో వ్యక్తి కూడా మా పార్టీలోకి రాబోతున్నాడు. ఆయన అధ్యయనం చేసిన దాని ప్రకారం ఏదైతే గిడ్డంగి వారిపల్లి చెరువులో ఆ డ్యామ్ ఆ చెరువు కట్టలో జరిగిన అక్రమాలన్నీ కూడా ఆయన అన్ని వాస్తవాలతో సహా నేను బయట పెడతాను, నేను కూడా రెండు రోజుల్లో పార్టీలో చేరతానని కూడా చెప్పినాడు. నాకు తెలిసి ప్రభుత్వ ఉద్యోగులంతా జైలుకు పోయే పరిస్థితి, అలాంటి ఆధారాలు నా దగ్గర ఉన్నాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మళ్ళీ రెండు రోజుల తర్వాత కూడా ఇస్తాము. కాబట్టి ఇన్ని అక్రమాలు ఇన్ని దారుణాలు చేసి ఎప్పుడు బద్ద శత్రువులుగా ఉండే వాళ్ళు కూడా కలుసుకొని తిరుగుతుంటే ఈరోజు ప్రజలు అసహించుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈసారి వేంపల్లి పట్టణంలో ఒకసారి మా టీంను మా దాన్ని చూడండి, ఎంత ఉత్సాహంగా ఎంత ఇదిగా పనిచేస్తారో. ఇదే స్ఫూర్తిగా ఎలక్షన్ వరకు ఇంకా ఈ స్ఫూర్తిని రెట్టింపు చేస్తాం. తప్పకుండా ఒక అద్భుతమైన ఫలితాన్ని మేము రాబట్టుకుంటాం.